కర్కాటక రాశి. అమ్మ, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది రోజు?
కర్కాటక రాశి వాళ్ళకి మాటలతో అందరినీ చక్కగా ఆకట్టుకొని నైపుణ్యంగా మాట్లాడుతూ లాజికల్ థింకింగ్తో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనేవి కొంత చేస్తూ ఉంటారు. అలాగే వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది. అలాగే దాంతోపాటుగా దూర ప్రదేశాల్లో ఉండే బంధుమిత్రులు, ముఖ్యంగా మిత్రులు ఎవరన్నా దూర ప్రదేశాల్లో ఉండేవాళ్ళు, లేకపోతే నెట్వర్కింగ్ పెంపొందించుకోవడం, మీడియా పరంగా అభివృద్ధి చెందడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అంటే మీ గుర్తింపు, గౌరవం లభ్యమవడం, దానివల్ల మీ యొక్క వ్యక్తిగత గౌరవం పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా వీలైనంతవరకు కమ్యూనికేషన్ విషయంలో మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది రోజు?
ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అంటే ఆ ఖర్చులు ఆకస్మికమైన అవి మీకు ఆనందాన్ని కలిగించే ఖర్చులు అవ్వడానికే అవకాశం ఉంది. అలాగే దూర ప్రయాణాలకి, విదేశీ అవకాశాల కొరకు చేసే ప్రయత్నాలు లాంటివి, అలాగే కుటుంబానికి మీ యొక్క సోదరి వర్గంతో కలిపి కుటుంబంలో గడపడం అనేది, వారితో కలిపి మంచి చర్చలు చేయడం అనేది, దూర ప్రదేశాల్లో ఉండే బంధుమిత్రులతో చక్కగా టెలిఫోనిక్గా సంభాషించడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం ఇది ఒకటి భావించవచ్చు. అలాగే షాపింగ్ అనేది చాలా అధికంగా చేస్తారు. అంటే ఆర్థిక సంబంధమైన విషయాలలో ఖర్చులు అధికంగా ఉన్నా అవి ఎక్కువ శాతం ఈ యొక్క స్త్రీ సంబంధమైన షాపింగ్లు, అంటే స్త్రీలు ఎక్కువగా ఏదైనా బొటిక్కి సంబంధించిన, బ్యూటీ క్లినిక్కి సంబంధించిన విషయాలు, వాటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారించడం అనేది, అలాగే వస్త్రాలకు సంబంధించిన విషయాలు మొదలైన వాటి కొరకు ఎక్కువ షాపింగ్లకి అవకాశం ఉన్న రోజుగా ఒకటి మనం దీన్ని భావించవచ్చు.
కన్యా రాశి. అమ్మ, కన్యా రాశి వారికి ఎలా ఉంది రోజు?
కన్యారాశి వాళ్ళకి వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది, ఆశించిన లాభాలు పొందుతారు. దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో సహకారం అనుకూలంగా ఉంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది, లాజికల్ థింకింగ్గా ఆలోచిస్తారు, బంధువుల వల్ల ప్రయోజనకారిగా ఉంటుంది. తల్లిదండ్రుల బంధువులతో కలిపి ఈ రోజుని చక్కగా ఉపయుక్తంగా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక విషయాల్లో ఆశించిన విషయాల్లో విజయాలు అనేవి ఏర్పడతాయి. అటు ఆర్థిక విషయాలు, ఇటు కుటుంబపరమైన విషయాలు, మీ ఆలోచనలు, లాజికల్ థింకింగ్ అన్నింటినీ ఉపయోగించుకుంటూ ఒక చక్కటి రోజుగా దాన్ని మార్చుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళే విధానంలో మీ యొక్క ఆలోచనలో ముఖ్యంగా మీ యొక్క మాట తీరుతో అనుకున్న పనులు సాధించడానికి అవకాశం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.